ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ relation అనేది కార్మిక్ relation వల్లనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారా? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీసుకుందాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తితో ఈ రిలేషన్షిప్ అనేది కార్మిక్ రిలేషన్షిప్ వలన మాత్రమే మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ వచ్చారా? చూద్దాం. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తితో కార్మిక్ రిలేషన్షిప్ ఉండడం వల్లనే మీ లైఫ్లోకి వచ్చారా? Six of cups, ten of wands, knight of pentacles, three of cups, seven of swords, queen of pentacles, page of swords, two of cups, two of swords, nine of swords, page of pentacles, the tower, the tower, the world, the moon, ten of cups. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ రిలేషన్షిప్ అనేది కార్మిక్ రిలేషన్షిప్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారా అంటే డెఫినెట్గా మీరు ఇద్దరు రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. అంటే మేబీ మీ పార్ట్నర్ ఏదైతే ఉన్నారో మీ పార్ట్నరు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే బ్లాక్ చేసుకుని ఇంకా లైఫ్లో మీతో రా లైఫ్లోకి రానని చెప్పి వెళ్ళిపోవడమో, ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయిన పర్సన్. డెఫినెట్గా మీది ఈ రిలేషన్షిప్ అనేది కార్మిక్ రిలేషన్షిప్ అంటే డెఫినెట్గా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి కార్మిక్ రిలేషన్షిప్ అవ్వడానికి. ఎందుకంటే మీతో చాలా చాలా క్లోజ్గా ఒకళ్ళనొకళ్ళు చాలా తక్కువ టైంలో, చాలా చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్గాను ఆ రిలేషన్షిప్ అనేది బాండింగ్ అనేది రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది. అంటే ఎంతంటే కంప్లీట్గా మీరు వాళ్ళ ప్రపంచంలోకి వెళ్ళిపోయారనమాట. వాళ్ళే మీ ప్రపంచంగా భావించి ఎప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళ థాట్స్లోనే వాళ్ళ మెమరీస్లోనే ఇప్పుడు చాలా షార్ట్ టైంలో మీ మీ పార్ట్నర్కి మీకు మధ్య రిలేషన్షిప్ అనేది చాలా తొందరగా విత్ ఇన్ వన్ వీక్లోనే, with in one or two మంత్స్లోనే మీ ఇద్దరి మధ్య అంత బాండింగ్ అనేది ఏర్పడింది. బట్ ఒక థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వలన maybe me partner already married person అయ్యి ఉండొచ్చు, లేకుంటే మ్యారేజ్ చేసుకునే సిచ్యువేషన్స్లో వలన అయినా వదిలిపెట్టి ఉండొచ్చు, ఆర్ వాళ్ళ థర్డ్ పర్సన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ వల్ల మాత్రమే మీ రిలేషన్షిప్ని వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. లేదా వాళ్ళ లైఫ్లో మీకన్నా బెటర్ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి రావడం వల్ల అయినా వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే వీళ్ళతో ఉన్న జర్నీ అనేది చాలా తక్కువ టైము, మ్యాక్సిమము ఎక్కువ ఇయర్స్ కూడా లేదనమాట. మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది ఒక వన్ ఇయర్ లేకుంటే టూ ఇయర్స్, కొంతమందిలో అంటే మహా అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మాత్రమే ఉంది. బట్ మీ ఇద్దరి మధ్య ఆ ఎమోషనల్గా ఎంత కనెక్ట్ అయిపోయారంటే మీ పార్ట్నర్కి మీరు, వాళ్ళు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలిసినా కూడా తెలుసుకోలేనంతగా కనెక్ట్ అయిపోయారు మీరు. సో మీకేమనిపిస్తుందంటే వాళ్ళు నిన్ను మమ్మల్ని మోసం చేయడానికి రిలేషన్షిప్లోకి వచ్చారు, వాళ్ళని యూజ్ చేసుకున్నారు, యూజ్ అండ్ త్రో చేశారు అన్న ఫీలింగ్ మీకుంది. బట్ రియాలిటీ ఏంటంటే మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్ కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ఇద్దరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. సో తను కావాలని ఇంటెన్షన్తో మిమ్మల్ని మోసం చేయడానికి మీ లైఫ్లోకి అయితే రాలేదు. బట్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది ఒక అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో పాస్ట్ లైఫ్లో మీతో కొంత కనెక్షన్ ఉంది. ఆ కనెక్షన్ అనేది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది ఆ కార్మిక్ బాండింగ్ అనేది ఈ లైఫ్లో కొన్ని ఫుల్ఫిల్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉండడం వల్ల మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా రావడము, చాలా షార్ట్ టైంలో వాళ్ళు మీకు అంత క్లోజ్ అవ్వడము, మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గానే వాళ్ళలో చేంజ్ రావడము, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు ఇంత నన్ను లవ్ చేస్తున్నారంటే వీళ్ళు లైఫ్ లాంగ్ మీరు నాతోనే ఉంటారన్న ఫీలింగ్ ఉన్న కల్పించిన పర్సన్స్ అసలు ఇప్పుడు ఏంటంటే వద్దనుకుని వెళ్ళిపోవడము, అసలు మీరంటేనే చిరాకు పడిపోయి మరీ వద్దనుకుని రిలేషన్షిప్లో బయటకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. అసలు అప్పుడు చూపించింది రియాలిటీనా, ఇప్పుడు చూసేది నేను రియాలిటీనా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు మీరు. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి అంత ఎడిక్ట్ అవ్వడమే కాకుండా మీ పార్ట్నర్ గుండి గురించి కంప్లీట్‌గా తెలుసుకోకు ముందే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి రావడము, వెళ్ళడము కూడా జరిగిపోయింది. బట్ ఏంటంటే తను మీకు చాలా చాలా పెయిన్ని కూడా, ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో, మీకు మీ పార్ట్నర్‌కి సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు మర్చిపోలేకపోతున్నారు. అసలు అప్పుడు అంత ప్రేమ చూపించారు, ఇలాంటి ప్రేమ నా లైఫ్‌లో ఉంటే వీళ్ళ కోసం ప్రాణమైనా ఇద్దామా అన్న ఫీలింగ్‌లో ఉన్న పర్సన్స్ అసలు అలా మోసం చేసి ఎలా వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్ కూడా ఎక్కువ ఉందన్నమాట. అలా వాళ్ళ గురించి ఆలోచించకుండా అంటే చాలా చాలా సార్లు వాళ్ళకి ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేశారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ముందు మీరు ఉండి చూసుకున్నారనమాట. ఎలాంటి సిచ్యువేషన్‌లో అయినా కూడా వాళ్ళ లైఫ్‌లో ఎన్నో అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్‌లో, ఈవెన్ వాళ్ళకి ఇంకా లైఫ్ అండ్ డెత్ పొజిషన్‌లో ఉన్న టైంలో కూడా మీరు వాళ్ళకి అంతగా హెల్ప్ చేశారు. ఎప్పుడు మీకు మీరు వాళ్ళకి ఎప్పుడు ఎమోషనల్‌గానే కాదు, బాండింగ్ అనేది అన్నిటి పరంగా కూడా ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీతో ఉన్నారు. బట్ వాళ్ళు ఏంటంటే, వాళ్ళు లేరా అంటే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, ఈ బాండింగ్ ఏదైతే ఉందో, కార్మిక్ బాండింగ్ వలన ఉండడం వలన వాళ్ళు ఎంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి చాలా తక్కువ టైంలో చాలా క్లోజ్ అయిపోయిన పర్సన్స్ చాలా తక్కువ టైంలో చాలా నెగిటివ్నెస్ కూడా తీసేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏంటంటే వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళు చేసిన మంచి ఎలా గుర్తుందో వాళ్ళు చేసిన చెడు కూడా మీకు అంతే గుర్తుంది. వాళ్ళు అన్న మాటలు కానివ్వండి, ఇవన్నీ గుర్తున్నాయి. వాళ్ళ వాళ్ళని స్పై చేస్తూ ఉండడము, వాళ్ళ గురించి మీరు తెలుసుకోవాలనుకోవడం, వాళ్ళ ఫొటోస్, వాళ్ళ మెమరీస్ అన్నీ చూసుకుంటూ బాధపడుతూ ఉండడము, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉండడము, వాళ్ళ గురించి ఎక్కువగా ఓవర్ ఎమోషనల్ అయిపోయి వాళ్ళ గురించి బాధపడుతున్నారు. ఒకప్పుడు చాలా హ్యాపీగా ఉన్న మేము ఇంత హ్యాపీగా అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ రిలేషన్షిప్ చూసి చాలా మంది జెల్సీగా ఫీల్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారు. నాకు ఇంత మంచి పర్సన్ నా లైఫ్లోకి వచ్చారు, నాకు ఇంత హ్యాపీనెస్ ఇవ్వడానికి వచ్చారు అన్న ఫీల్ అయిన మీరే ఇంత పెయిన్ ఎక్కడి నుంచి తీస్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఎందుకు ఇలా అసలు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి అసలు వీళ్ళు నా లైఫ్లోకి ఎందుకు రావడము అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. ఎందుకంటే మీరు ఎక్కువగా ఆలోచించుకునే పర్సన్ అనమాట, ఓవర్ ఎమోషనల్ పర్సన్, ఎక్కువగా ఆలోచించుకుని మీలో మీరే కుంగిపోతూ ఉంటూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళిన టైంలోనే మీరు ఏదైనా సూసైడ్ లాంటివి చేసుకుందామనో, ఎవరు నా లైఫ్ ఎప్పుడు ఇంతే అనో ఇలాంటి నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటారనమాట. బట్ అలా అని చెప్పి మీరు ఎప్పుడు కూడా అందరికీ మంచి చేయాలి, ఎవరు మన లైఫ్లో ఉన్నా కూడా అందరితో పాటు మంచిగా ఉండాలి. అండ్ మీ పార్ట్నర్ని కూడా ఓకే మీకు దగ్గరగా లేకపోయినా, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా, ఎక్కడున్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి అనే మీరు కోరుకున్నారు తప్ప వాళ్ళు నన్ను మోసం చేశారు కాబట్టి నేను కూడా వాళ్ళ నాశనం కోరుకుంటానన్న విధంగా అయితే లేరనమాట మీ పార్ట్నర్. బట్ ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే ఇంత ఎమోషనల్గా కనెక్ట్ అయిన పర్సన్ అంత ఫాస్ట్గా అలా ఎలా వదిలేసి వెళ్ళారంటే వాళ్ళకి కూడా ఆ సిచ్యువేషన్ అనేది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. ఇటు మీరా అటు థర్డ్ పార్టీ కోసం దూరంగా ఉండాలా అన్న విధంగా ఆలోచించుకున్న టైంలో వాళ్ళకి థర్డ్ పార్టీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. దానివల్లే మీరు అట్లీస్ట్ మీ సాఫ్ట్ నేచర్ కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు. మేబీ దూరంగా వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చినా కూడా మీరు వాళ్ళని అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం వాళ్ళకు ఉందన్నమాట. సో దానివల్లే వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళు వెళ్ళడం అయితే జరిగింది వెళ్ళడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్ విషయంలో మీరు సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది చూద్దాం మనం. సో మీ కార్మిక్ బాండింగ్ అనేది ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్లో గత జన్మలో మనం ఏదైనా వాళ్ళతో ఫుల్ఫిల్ చేయలేని ఉంటాయో అవి ఈ జన్మలో మనము అవి మళ్ళీ వచ్చి వాళ్ళు మన లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చి అవి ఫుల్ఫిల్ చేసుకుని వెళ్ళిపోతారు అనమాట. అంటే బంధం అనేది, రుణబంధం అనేది అలా తీర్చుకుని వెళ్ళిపోతారు. సో అలాంటి బాండింగ్ కూడా ఉండుండొచ్చు మీ పార్ట్నర్తో మీకు. సో చూద్దాము మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ ఏంటిదనేది చూద్దాం. మీ లైఫ్ గురించి balance, juggling too many things at once, find time for yourself. So మీరు ఎప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ గురించి ఆలోచించుకుంటూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడము, మీకంటూ self love and self respect అనేది లేకుండా ఉండడము, ఇలాంటివి చేసుకున్నా అంటే నా లైఫ్ ఇంతే, నా బతుకింతే, ఎప్పుడు నన్ను నన్ను అందరూ ఇలానే చేస్తూ ఉంటారు అని వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ గురించి మీరు తక్కువ చేసుకుంటూ ఉంటున్నారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీ లైఫ్ మీరు హ్యాపీగా ఉంచుకోవడానికి మీరు ఏం చేయాలి అనేది, మీరు మంచిగా ఉంటేనే నలుగురు మంచి చేయగలరు అన్న ఫీలింగ్ అనేది మీలో బిల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ మీ గురించి ఆలోచి కొన్ని కొన్ని విషయాలు మనం సెల్ఫిష్గా ఉండడంలో తప్పు లేదు, సెల్ఫిష్గా ఉండాలి కూడా. Daniel Daniel to accept a situation, unhealthy cycles or addictions. So మీ పార్ట్నర్తో ఈ రిలేషన్షిప్ అనేది అడిక్షన్లో ఉండడం అనేది కరెక్ట్ అని చెప్పి మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారని అంటే ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లో నుంచి ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళు మనల్ని మోసం చేసి ఒక అన్హెల్దీ రిలేషన్షిప్లోకి మనం వచ్చాము అంటే దాన్ని యాక్సెప్ట్ చేసి బయటికి రావడం అనేది మన చేతిలోనే ఉంటుంది కదా. సో మీరు ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఆ ఎడిక్షన్లోనే ఉంటున్నారు తప్ప దాంట్లోంచి బయటికి రావాలన్నది లేదనమాట. ఇంకా కావాలి వాళ్ళు నాకు అన్న ఫీలింగ్ ఉంది. బట్ వాళ్ళు కరెక్టా రాంగ్ అని ఆలోచించుకుని వాళ్ళు మన కోసం ఏం చేశారు, మేము వాళ్ళ కోసం ఏం చేశాము, సో ఎంత చేసినా వాళ్ళు మనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదంటే ఒకళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వని వాళ్ళ దగ్గర మనం ఎందుకు ఉండాలి, వాళ్ళ కోసం ఎందుకు మన టైం కానీ money కానీ మన ఫ్యూచర్ కానీ ఎందుకు వేస్ట్ చేసుకోవాలని అయితే మీరు ఆలోచించుకోవాలి.
Get a reading. Use divination to understand your desires and path. So మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, అసలు మీకు ఏం డిజైర్స్ ఉన్నాయి, ఏం కోరికలు ఉన్నాయి మీ లైఫ్ కోసము, అండ్ మీ లైఫ్ అండ్ మీ దారి ఎటు వెళ్తుంది, మీ లైఫ్ గోల్స్ ఎటు వెళ్తున్నాయి, మీ మీ లైఫ్ గోల్స్ వైపు వెళ్తున్నాయా మీ పాత్ అనేది, లేకపోతే వేరే వైపు నెగిటివ్ థాట్స్ వైపు వెళ్తున్నాయా, రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాయా అనేది మీరు ఆలోచించుకోవాలి. సో దానివల్ల ఏమొస్తుంది మీకు? మిమ్మల్ని మీరు ఒక స్టెప్ రాంగ్ స్టెప్ తీసుకుంటున్నారంటే దాన్ని రియలైజ్ చేసుకోవాల్సింది మీరే. ఎవరో వచ్చి మనల్ని నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పాల్సింది, చూపించాల్సిన అవసరం లేదు. నీ లైఫ్లో జరిగేవి నీకు గుణపాఠాలుగా నేర్చుకుని నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. Past life connection. So compulsory past life connection ఉండడం వల్లనే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. Someone with heavy influence from me past life is with you. So తప్పకుండా మీ పార్ట్నర్ మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్ వల్లనే, కార్మిక్ బాండింగ్ వల్లే, కార్మిక్ రిలేషన్షిప్ వల్లనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. దాని వల్ల ఏంటంటే ఆ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండడం వలన వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా, ఎంత చెడ్డ వాళ్ళని అనుకుంటున్నా కూడా, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని తెలిసినా కూడా దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారనమాట. ఆ కనెక్షన్ ఉండడం వలన మాత్రమే బాండింగ్ అనేది తొందరగా ఎండ్ చేసుకోలేకపోతున్నారు. Do thirty day challenge. So తప్పకుండా ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది తీసుకోండి. మనకి మన లైఫ్లో ఏ ప్యాటర్న్ అయినా చేంజ్ అవ్వాలంటే కంపల్సరీ ట్వంటీ వన్ డేస్ అనేది మన లైఫ్లో మనం తీసుకోవాలి. కంటిన్యూస్గా మనం ట్వంటీ వన్ డేస్ చేస్తే కనుక అది మన లైఫ్లో ఆ ప్యాటర్న్ అనేది ఫామ్ అయిపోతుంది. సో ఒక థర్టీ డేస్ మీరు ఒక ఛాలెంజ్ లాగా తీసుకుని మిమ్మల్ని మీరు మార్చుకుంటా ఉండండి. Your force yourself to do something new for a thirty days for a new habit. ఏదైనా ఒక చాలా మంది అనుకుంటూ ఉంటారు న్యూ ఇయర్ రాకముందు, న్యూ ఇయర్ తర్వాత ఏంటంటే రేపటి నుంచి మనం ఇలా ఉందాము, న్యూ ఇయర్లో అయినా మనం కొన్ని చేంజెస్ చేసుకుందాం, మన బ్యాడ్ హ్యాబిట్ కొన్ని మార్చుకుందాం, ఇలా ఉంటూ ఉంటారు కదా. అలానే ఇప్పుడు మీరు హీల్ అవ్వాల్సిన టైం కాబట్టి థర్టీ డేస్ మీరు ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ చేస్తున్నది ఒక మంచి థింగ్, ఒక మంచి హ్యాబిట్ ఏదైనా ఉంటే కనుక అది ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి ఒక థర్టీ డేస్ అనేది కంటిన్యూ చేస్తే కనుక దానివల్ల మీ లైఫే కాదు మీ లైఫ్ స్టైల్ కూడా మారుతుంది, మీ ఎమోషన్స్ని కూడా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. సో దానికే కోసమైతే మీరు ఒక ఛాలెంజ్ అనేది తప్పకుండా తీసుకోండి. దానివల్ల కంపల్సరీ అది ఏదైనా అవ్వచ్చు, డైట్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, లేకుంటే ఏదైనా బుక్స్ చదవడం కానీ, దేనైనా ప్లాన్ దేనికోసమైనా ఏదైనా నేర్చుకోవడం కానీ, ఏదైనా కూడా ఎనీథింగ్.
Give less fucks. The less you give a less happier you will be. నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని పాయింట్ అవుట్ చేయడం అనేది, అంటే వాళ్ళలో తప్పు ఉందని వేలెత్తి చూపించడం మానేస్తే కనుక, ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళకు చూపిస్తున్నాము అంటే కంపల్సరీ మనలో ఉంటేనే చూపిస్తాము. సో ఎక్కువగా ఎదుటి వాళ్ళలో చూడకుండా మనలో ఏం మిస్టేక్స్ ఉన్నాయి, మనల్ని మనం ఏం చేంజ్ చేసుకోవాలనేది మీరు ఆలోచించుకుంటే కనుక వాళ్ళని మార్చడమేమో కానీ మిమ్మల్ని మీరు మార్చుకోగలిగిన ఒక మంచి పర్ఫెక్ట్గా మీరు మీ లైఫ్ని మార్చుకోగలుగుతారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.